హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ప్రభునందు మా ప్రియ సహోదరి సహోదరులకు మరియు ప్రతి ఒక్క దేవుని ప్రజలందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన మరియు ఉన్నతమైన పూజింపదగిన నామంలో మరి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ జాషువా Karravula సమృద్ధి జీవ సావాస ప్రార్థనా మందిరం నుండి నేను ఒక విశ్వాసిని. హల్లెలూయా. నా ఆత్మీయ తండ్రి గారు పాస్టర్ రత్న విజయ్ కుమార్ గారు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క కృపచేత మా ఆత్మీయ తండ్రి గారి యొక్క మోటివేషన్, ఆ యొక్క పుషింగ్ ప్రోత్సాహం చేత ఈరోజు నేను దేవుని మాటలు ప్రకటించగలుగుతున్నానండి. హల్లెలూయా. అయితే ఈరోజు మనం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం నుండి నూట పంతొమ్మిదవ అధ్యాయం నుండి నూట ఇరవై ఏడవ వచనం ఈరోజు మనము డిస్కషన్ చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థనతోటి మనం ప్రారంభించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల దేవ, యేసుక్రీస్తు ప్రభువ, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువ. తండ్రి, ఈ రోజు తండ్రి మీరు మాతో మాట్లాడమని యేసుక్రీస్తు ఘనమైన నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. Hallelujah. Thank you Lord, thank you everyone. చూసుకున్నట్లయితే బంగారు కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియంగానున్నవి. హల్లెలూయా. ఇక్కడ మరి భక్తుడు ఆ రచయిత ఉన్నారు. అయితే ఆయన పరిశుద్ధ గ్రంథం చదువుతూ చదువుతూ మరి దేవుని సన్నిధిలో ఉన్న ప్రభువా, బంగారు కంటెను అంటే బంగారం. ఇక్కడ మనకి ఇవాళ రేపు చూసుకున్నట్లయితే బంగారం అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. బంగారం కంటే ఏమైనా విలువ గలది ఉన్నదా అని అంటే చూడండి, ఇక్కడ ఏమంటున్నారంటే బంగారం కంటెను మేలిమి బంగారం కంటెను అంటే బంగారంలోనే ఇంకా ఆ ఒక గ్రేడ్, ఆ ఒక ప్లస్ గ్రేడ్, ఇంకా ప్లస్ గ్రేడ్, ఆ ఒక మేలిమి బంగారం కంటేను నీ ఆజ్ఞలు నాకు ప్రియం, నాకు చాలా ఇష్టం అంటున్నాడు. ఏవైతే దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు, దేవుడు ఇలా చేయి అలా చేయి అని చెప్తే ఆ ఒక ఆజ్ఞలు ఏవైతే ఉంటాయో వాటిని ఎంత శ్రేష్టంగా పోల్చినాడంటే ఈ యొక్క భక్తుడు బంగారం కంటేను మేలిమి బంగారం కంటేను ఎంతో శ్రేష్టమైనవి, నాకు ఎంతో ప్రియంగా ఉన్నవి, అంటే నాకు ఎంతో ఇష్టంగా ఉన్నవి అని అంటున్నాడు. హల్లెలూయా. ఈ రోజు మరి దేవుని యొక్క వాక్యం, ఆయన యొక్క ఆజ్ఞలను ఈ రోజు మనము అలా పోల్చగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచన చేయండి.